సంప్రదాయంకి వారాహి సిల్క్స్ పెట్టింది పేరు అని హీరో తేజ సజ్జ, హీరోయిన్ మీనాక్షి చౌదరి తెలిపారు. విజయవాడ నగరంలో సౌత్ ఇండియాలోని పెద్ద స్టోర్ అయిన వారాహి సిల్క్స్ తమ 5వ స్టోర్ను లాంఛనంగా ప్రారంభించిందని చెప్పారు. మగువల మనసు దోచే విభిన్న వస్త్ర శ్రేణులతో వారాహి సిల్క్స్ నగరంలో పండుగ వాతావరణం తీసుకొచ్చిందని అన్నారు. నగరంలోని వారాహి సిల్క్స్ పట్టు చీరల షోరూంను హీరో తేజ సజ్జ, హీరోయిన్ మీనాక్షి చౌదరి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా హీరో తేజ సజ్జ మాట్లాడుతూ విజయవాడ రావడం తమకు సంతోషంగా ఉందని అన్నారు. ఎక్కడ చూసినా వారాహి హవా కనిపిస్తుందని అన్నారు. Wish you all the best Varahi Silks అని చెప్పారు. మల్టీ స్టారర్ చేయాలని ఉందని అన్నారు. పైరసీ అనేది చాలా బాధాకరమని, మన నెల జీతాన్ని ఎవరో దొంగతనం చేస్తే ఎంత బాధగా ఉంటుందో పైరసీ కూడా అలానే ఉంటుందని అన్నారు. అనంతరం హీరోయిన్ మీనాక్షి చౌదరి మాట్లాడుతూ వారాహి సిల్క్స్ ఒక ప్యాషన్తో ప్రారంభించారని, సంప్రదాయానికి వారాహి పెట్టింది పేరని అన్నారు. ఇక్కడ పెద్ద షోరూం ప్రారంభం చేయడం సంతోషంగా ఉందని అన్నారు. అన్ని రకాల చీరలు ఇష్టమని, సంక్రాంతికి తన సినిమా వస్తుందని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా విజయవాడ రావడం చాలా ఆనందంగా ఉంది. అండ్ బిగ్గెస్ట్ వారాహి స్టోర్ ఇంత అద్భుతంగా విజయవాడలో పెట్టడం, నా రూట్స్ కూడా విజయవాడ నుంచే. So it's more special for me. All the best to Mandeep గారు and his entire team. They been doing fantastic job. ఎక్కడ చూసినా ఈ మధ్య వారాహి కనిపిస్తుంది. So all the best to Varahi. అందరూ డెఫినెట్గా వచ్చి చెక్అవుట్ చేయండి. Thank you.
Teja గారు, మీరు ఎలాంటి కలెక్షన్స్ ఇష్టపడతారు? బేసిక్గా మీకు ఎలాంటి డ్రెస్సెస్ అంటే ఇష్టం?
చీరలు అయితే కాదండి, జోక్స్ అపార్ట్, నేను ఇండియన్ వేర్ బాగా ఎక్కువ వేసుకుంటూ ఉంటాను. Yeah, that's about it.
Varahi Vijayawada, it will be a milestone, it will be a landmark in the space of saris, in the space of what you feel when you wear something. And I think ఇది ఒక main point for our Varahi Silks clients also. So so happy. Thank you all for being here. And Vijayawada నాకు చాలా స్పెషల్ అండ్ ఇది I think one of the biggest stores వారాహికి. So congratulations again to మొత్తం టీమ్ ఆఫ్ వారాహి. అండ్ మీరు ఇంకా గ్రో అవ్వాలి, ఇంకా స్టోర్స్ ఓపెన్ చేయాలి మొత్తం ఆంధ్ర, తెలంగాణ, ఆల్ ఓవర్ ఇండియాలో, అది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And yeah, all the very best to Varahi Silks. Thank you.
Meenakshi గారు, మీకు పట్టు శారీస్ ఇష్టమా, సిల్క్ శారీస్ ఇష్టమా, ఏది కంఫర్ట్?
నాకు అన్ని సారీస్ ఇష్టం. అంటే బై మిస్టేక్ నేను నార్త్లో పుట్టాను, పెరిగాను, కానీ డెఫినెట్గా నా మెయిన్ ఇష్టమైన అంటే క్లోత్స్ కానీ, నా బేసిక్లీ ఆల్ the ideologies కూడా చాలా సౌత్కి ఉన్నాయి. So I'm very very happy that saris నాకు లాంగ్ స్టాండింగ్ ఒక what you say ఒక స్టోరీ ఉంది నా కాలేజ్ టైంతో కూడా. So I'm very very happy to be associated with them. And I think ఇది ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే, whenever you get married, ఒక ఒకేజన్ అయినా, ఈ రోజు కూడా ఇది ఒక చాలా స్పెషల్ ముహూర్తం and I'm wearing a saree. So అలాంటి డేస్లో, ఒకేజన్స్లో the one thing that you think of is మీరు ఎలా డ్రెస్అప్ చేస్తున్నారు. And for me, saree is that one thing.
ఇంటికి వచ్చినందుకు అండ్ ఇంతసేపు వెయిట్ చేసినందుకు కూడా. అండ్
ఈ 5.0, which is our biggest, South India's biggest saree flagship store of both the Telugu states అండి. అంటే ఇప్పటిదాకా అన్ని పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ చూసాం, కానీ ఎక్స్క్లూజివ్ శారీ బ్రాండ్ని ఫిఫ్త్ స్టోర్ ఆంధ్రప్రదేశ్ అప్కమింగ్ క్యాపిటల్లో చేయడం చాలా ఆనందంగా ఉంది. అండ్ దానికి అండ్ సూపర్ హీరో తేజ సజ్జ గారు, అలాగే మా evergreen brand ambassador and beautiful Meenakshi Chaudhary గారు, good hearted, kind hearted Meenakshi ji. So వీళ్ళిద్దరూ వచ్చి లాంచ్ చేయటం we are so much thankful. And the reason being, లక్కి additional luck add చేద్దాం, ఆ లక్ను మేము కూడా తీసుకుందాం అని చెప్పి ఇద్దరు లక్కీ హ్యాండ్స్ని మా దగ్గర తెచ్చుకున్నాం ఈరోజు. తేజ సజ్జ గారు మీకు తెలిసిందే, పట్టుకుందల్లా బంగారం. మీనాక్షి గారు నవ్వులతోనే అందరిని పడేస్తారు. So only reason being having after Golden Heart, మా first branch Golden Heart and legend Nandamuri Balakrishna గారు లాంచ్ చేశారు. అండ్ అలాంటి ఒక స్టార్ హీరో యొక్క మనసుని రీప్లేస్ చేయాలంటే మా తేజ సజ్జ గారే కావాలని చెప్పి, అంటే అంత మంచి మనసు నెక్స్ట్ అండ్ గోల్డెన్ హార్ట్ సజ్జ గారికి ఉంది, తేజ గారికి ఉంది.
అమ్మో!
అండ్ మా మీనాక్షి గారు మా brand ambassador. We are so thankful to have you both together for the grandest store launch of Varahi Silks at MG Road, Vijayawada. And ఇంకొక విషయానికి వస్తే ఈ లాంచ్ చాలా ప్రత్యేకం. సంక్రాంతికి ఆంధ్రాలో ఉంటుందో తెలుసు, సంక్రాంతికి మీనాక్షి గారి మూవీ కూడా వస్తుంది. So we'll also promote <laughs> Meenakshi ji's movie. So and Vijayawada ఆ సంక్రాంతి కోసం మూమెంట్ స్టోర్ ఉన్నా సరే వెయిట్ చేసి సంక్రాంతి ముందు ఫెస్టివ్ కోసం లాంచ్ చేసాం. ఈ లాంచ్లో భాగంగా we have a massive offers also. అంటే ఈ స్టోర్ వచ్చేసి చూడటానికి పెద్దదే కానీ అందరికీ అందుబాటులో, everybody has its cup of tea అన్నట్టుగా అందరికీ each floor is segmented, divided according to the range. ₹500 నుంచి స్టార్ట్ చేసి, believe me, it's ₹500 నుంచి స్టార్ట్ చేసి up to 20 lakh rupees sarees అనేవి డిఫరెంట్ డిఫరెంట్ సెగ్మెంట్స్లో ఎక్స్క్లూజివ్ బ్రైడల్ లాంచ్ చేసి, అంటే కంచికి మీరు వెళ్ళే పని లేకుండా ఒక కంచినే మీ దగ్గర తీసుకొచ్చాం. ఆ కంచి ఎన్విరాన్మెంట్ నీయడానికి తీసుకొచ్చాం. ఎన్నో షోరూమ్స్ మనం చూసాము, అంతా కూడా మనకి ఏదైతే ఆ వైబ్ కంచికి వెళ్తే మీరు కొనుక్కునే ప్యూర్ పట్టు శారీ ఫీలింగ్ ఉందో అది ఇక్కడ ఇవ్వడానికి విజయవాడలో చాలా ప్రయత్నం చేశాము. అలాగే ఈ పర్చేస్లో భాగంగా ఈ ఆఫర్స్ ఏదైతే ఈ లాంచ్లో ఎవ్రీ 10,000 పర్చేస్ చేసిన వాళ్ళకి గోల్డ్ కాయిన్, అలాగే 15,000 వర్త్ పర్చేస్ చేసిన వాళ్ళకి గోల్డ్ ప్లస్ సిల్వర్ కాయిన్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ మీకు తెలుసు కదా, Varahi always goes with the trend. So gold silver ఎప్పుడు కామనే. అలా కాకుండా ఈసారి 3 లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. దాంట్లో అందరికీ కూడా ఆరెంజ్ ఐఫోన్ ఏదైతే ఐఫోన్ 17 ఉందో అది లక్కీ డ్రాలో గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. సో జెన్జీస్ ఎవరైనా సరే శారీకి ఏం కొనుక్కుంటా అంటే,
కారు కూడా ఏమైనా ప్లాన్ చేశారా?
సో కారు
కారు కూడా ఒకటి ప్లాన్ చేసి అనౌన్స్ చేయండి.
సార్, కార్ ఆ రోజు కూడా రావాలి.
తేజ గారు హ్యాండ్ పడింది కాబట్టి సో కారు కూడా అతి త్వరలో చేయొచ్చు. సో అండ్ మేజర్ మా ఇంపార్టెంట్ యూఎస్పి ఏదైతే ఉందో, ప్రైస్, క్వాలిటీ, రేంజ్, సర్వీస్. 10 షాపుల్లో ఉండే స్టాకు అక్షరాల 50,000 పైగా చీరలు ఒకటే షోరూంలో 30,000 స్క్వేర్ ఫీట్లో పెట్టడం జరిగింది. అలాగే క్వాలిటీ మీరు చూడండి, ఒక్క ఇక్కడ వచ్చిన ఎవరైనా సరే 500 రూపీస్ స్పెండ్ చేసి ఒక్క శారీ చూడండి, ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఇంట్లో ఏం చెప్పారో కనుక్కోండి. ఇది ఎక్స్క్లూజివ్ హ్యాండ్లూమ్ వీవర్స్ని సపోర్ట్ చేసే ఎక్స్క్లూజివ్ హ్యాండ్లూమ్ స్టోర్. సో ఇది అందరూ కూడా మా బ్యాక్గ్రౌండ్లో ఉండే వీవర్స్ అందరూ కూడా throughout the India different weavers and crafts నుంచి మొత్తం కూడా మిక్స్ చేసి under one showroom of the flagship మీకు తేవడం జరిగింది. సో మీరు అందరూ కూడా మా దగ్గరికి ఎప్పుడు అలాగా రండి. అండ్